Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములు. ఈరోజు వాక్య సందేశము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం విలువను గూర్చి. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు తన రక్తాన్ని చిందించవలసి వచ్చింది అనేది తెలుసుకోబోతున్నాము. మనం సామాన్యంగా చెప్తాము, లేదా అన్యులైన వారు కూడా చెప్తారు ఏంటి అంటే, మీరు ఎందుకు యేసు ప్రభువారు ఎందుకు రక్తం చిందించారు అంటే పాపాల నిమిత్తమే ఆయన ప్రాయశ్చిత్తం చేయడం కోసం రక్తాన్ని చిందించారు అని సామాన్యంగా ఎవరైనా కూడా చెప్పొచ్చు అని హెబ్రీయులు రాసిన పత్రికలో ఉంటుంది. అయితే మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు అసలు రక్త మాంసాలతో ఎందుకు రావాల్సి వచ్చింది? రక్త మాంసాలతో ఆయన రావాల్సిన అవసరత ఏముంది? ఆయన దేవుడు కదా, మానవ రూపే కాకపోయినా దైవ రూపేనా లేదా దేవదూత రూపేనా రావచ్చు కదా. అయినా కూడా తన తను తగ్గించుకుని రక్త మాంసాలతో ఎందుకు వచ్చాడు అంటే, హెబ్రీయులు రాసిన పత్రికలో ఉంటుంది, రక్త మాంసములు గలవారమై ఉండి మరణం అనే ఒక భయానికి దానికి ఆ మనం మరణం అనే భయానికి దాస్యమైపోయాము. ఆ మరణ భయం నుంచి మనల్ని విడిపించడానికి మరణం యొక్క బలము గలవానిని, అంటే మరణానికి శక్తిని బలం, మరణం పైన బలము కలిగి ఉన్న అపవాదిని నశింపజేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు రక్త మాంసాలతో రావాల్సి వచ్చింది అని హెబ్రీయులు రాసిన పత్రికలో మనం చూస్తాము. మొట్టమొదటిగా ఆయన రక్త మాంసాలతో ఎందుకు వచ్చాడంటే మరణ భయం నుంచి మనల్ని విడిపించడానికి, అలాగే మరణం యొక్క బలము గలవారిని నశింపజేయడానికి, అనగా అపవాదిని నశింపజేయడానికి ఆయన రక్త మాంసాలతో రావాల్సి వచ్చింది. మాట ఇదే మాటని హెబ్రీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము విలువ కేవలం పాపములను క్షమించడం మాత్రమే కాదండి. యేసుక్రీస్తు ప్రభువారి రక్తము చిందించడం వల్ల నిజముగా మన పాపములకు క్షమాపణ కలుగుతుంది. అలాగే హెబ్రీల్ అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం ప్రకారంగా చూసుకుంటే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము మన అపరాధాలను కూడా క్షమిస్తుంది. అపరాధానికి పాపానికి కొంచెం తేడా ఉంది. ఇక్కడ అపరాధము అంటే ఏంటి అంటే, లేవీయకాండము తొమ్మిదో అధ్యాయము, లేవీయకాండం ఐదో అధ్యాయం మనం చదువుకున్నట్లయితే అపరాధమును గురించి ఉంటుంది. యెహోవాకు సంబంధించిన పరిశుద్ధమైన వస్తువుల్ని ఎవరైనా అపవిత్రపరిచిన యెడల అది అపరాధముగా ఎంచబడుతుంది. ఇక్కడ ఆ రోజు యేసుక్రీ ఆ రోజు దేవుడికి దేవాలయంలో పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఆయనకి సంబంధించిన పరిశుద్ధ వస్తువులు ఉన్నాయి. అయితే కొత్త నిబంధనకి వచ్చేసరికి మన దేహమే దేవుని యొక్క ఆలయము. ఈ దేహముతో మీ దేహంతో దేవుని మహిమపరచుడి అని రాయబడి ఉంటుంది. మీ శరీరములను సజీవ యాగంగా దేవునికి సమర్పించుకుని అని కూడా మనం రోమపత్రికలో చూస్తాం అన్నమాట. కాబట్టి ఆ రోజుల్లో అపరాధం అంటే యెహోవాకు పరిశుద్ధమైన వాటిని అపవిత్రపరిచిన మనం అపరాధులుగా ఎంచబడతాము. ఇప్పుడు దేహ మీ దేహమే దేవుని ఆలయమని మీరు ఎరుగరా అని మనకి పౌలు గారు చెప్తారనమాట. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ స్థలము ఏంటి అంటే మన దేహమే, మన హృదయమే, మన మనసే, మన యొక్క మనస్సాక్షి, మన అంతరంగము అంతా కూడా దేవుని యొక్క ఆలయమై ఉంది. కాబట్టి దేవుని ఆలయముగా ఉన్న మీరు మీ దేహాన్ని అపవిత్రపరచుకున్న ఎడల మీరు అపవా అపరాధమును చేసిన వారవుతారు. అలాంటి మన దేహము ద్వారా దేవుని ఆలయమును పాడు చేసిన ఆ యొక్క అపరాధముల నుంచి మనలను క్షమించడం కోసం కూడా యేసుక్రీస్తు ప్రభువారు రక్తం చిందించవలసి వచ్చింది. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు రక్తం ఎందుకు చిందించాల్సి వచ్చింది అంటే ఆయన మన పాపములను క్షమించడానికి, రెండవదిగా మన అపరాధములను క్షమించడానికి. ఎందుకు రక్త మాంసాలతో రావాల్సి వచ్చిందంటే మరణము మరణం అనే భయం నుంచి మనల్ని విడిపించడానికి, మరణం యొక్క బలం గలవారిని అనగా అపవాదిని నశింపజేయడానికి ఆయన ఈ భూమి మీదకి రక్త మాంసాలతో రావాల్సి వచ్చింది. ఇక మూడవదిగా యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు తన రక్తాన్ని చిందించవలసి వచ్చింది అంటే రోమపత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం మనం చూసుకుంటాము. సాధారణంగా మనం వాక్య ప్రకారంగా చదువుకుంటాం, విశ్వాసం మూలంగా యెహోవా దేవు అబ్రహాముని గాని నోవాహుని గాని నీతిమంతులుగా తీర్చినట్లుగా మనం చూస్తాము. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మనం విశ్వాసం వల విశ్వాసం వలన నీతిమంతులుగా తీర్చబడ్డాము సరే, యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా మరింత మనము నీతిమంతులుగా తీర్చబడ్డామన్నమాట. అలాగే అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేసి అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఇవి మనం సామాన్యంగా చదువుకుంటాం, ఎవరైతే విశ్వాసం గలవారో వారే అబ్రహాము కుమారులు అనబడతారు అని మనం చదువుకున్నాం. విశ్వాసం గలవారే అబ్రహాముతో కూడా వారసత్వానికి వారసులను మనం చదువుకున్నాం. అయితే అబ్రహాముకి తండ్రి అయిన దేవుడు ఏదైతే ఆశీర్వాదాన్ని ఇచ్చాడో, ఏదైతే తండ్రి అయిన దేవుడు అబ్రహాముకి ఆశీర్వాదం ఇచ్చాడో ఆ ఆశీర్వాదాన్ని క్రీస్తు యేసు ద్వారా మనము కూడా పొందినట్లుగా ఆయన మన నిమిత్తమే రక్తం చిందించవలసి వచ్చింది. మొట్టమొదటిగా పాప క్షమాపణకి, రెండవది మన అపరాధాలకి క్షమాపణ ఇవ్వడం కోసం, మూడవదిగా మనల్ని నీతిమంతులుగా తీర్చడం కోసం, నాలుగవదిగా అబ్రహాముకు దేవుడి ఆశీర్ అబ్రహాముని దేవుడు ఏ విధంగా అయితే ఆశీర్వదించాడో ఆ ఆశీర్వాదం మనము కూడా పొందుకొని ఆ ఆశీర్వాదానికి మనము కూడా వారసులు అవ్వాలి అంటే కేవలం యేసుక్రీస్తు రక్తము ద్వారా, యేసుక్రీస్తు ద్వారా మాత్రమే అబ్రహాం యొక్క ఆశీర్వాదాలను మనము కూడా యేసుక్రీస్తు ద్వారా పొందు నిమిత్తము పొందు నిమిత్తము యేసుక్రీస్తు ప్రభువారి శిలువలో రక్తాన్ని చిందించవలసి వచ్చింది. ఇంకా ఆరో ఇంకొక మాట చూసుకుంటే అదే రోమ రోమ పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారంగానే రాబో ఉగ్రత నుండి మనల్ని రక్షించడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తాన్ని చిందించవలసింది. ఏడేళ్ళ శ్రమ రాబోతుంది, మహాశ్రమలు రాబోతున్నాయి, మహావేదనలు రాబోతున్నాయి. ఎవరైతే యేసుక్రీస్తు రక్తమందు కడగబడరో వారు విడిచిపెట్టబడతారు. ఆయన రక్తంలో కడగబడిన వారు ఆయనతో కూడా పరలోకానికి చేర్చబడతారు. అయితే ఉగ్రత దినమును ఎవరు కూడా తాళలేదండి. యేసు ప్రభు మొదటైతే కృపా కనికరముతోడా చూపు, ఆయన కృపాకాలంలో ఆయన వచ్చి ఉన్నాడు. ఇంకొకసారి ఆయన రాబోతున్నాడు. అది మహా భయంకరమైన దినములు, ఉగ్రత దినములు. ఎవరైతే యేసుక్రీస్తు ఆ రోజుల్లో అంట కొండ సందుల్లోకి పారిపోతారంట, కొండల కొండ మమ్మల్ని కాయి మమ్మల్ని కాయి కొండని అడుగుతారంట మనుషులు, దయచేసి మమ్మల్ని కప్పి ఉంచు అని. అలాగ కొండలకి ఎడారుల్లోనికి పారిపోయే పరిస్థితులు రాబోతున్నాయి అన్నమాట. అలాంటి భయంకరమైన ఉగ్రత నుంచి మనల్ని కాపాడడం కోసం రక్తాన్ని యేసు ప్రభు వారు చిందించవలసి వచ్చింది. ఏ ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడతాడో ఆ వ్యక్తికి రాబో యొక్క ఉగ్రత నుంచి దేవుడు రక్షణని అనుగ్రహిస్తాడు. ఎవరైతే రక్తము చేత కడగబడ్డారో వారికి ఉగ్రత పాలవకుండా దేవుడు సంరక్షణని అనుగ్రహిస్తారనమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు రక్తం చిందించారంటే, ఎవరైతే తన రక్తంలో కడగబడతారో వారు ఉగ్రత నుంచి తప్పించబడు నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని చిందించ యేసుక్రీస్తు ప్రభు రక్తం చిందించవలసిన అవసరం అనేది వచ్చిందనమాట. ఇంకొక మాట చూసుకుంటే, యేసుక్రీస్తు మనము పాపం చేసిన మన పాపమును ఒప్పుకొని బాప్తీసం తీసుకుంటాము. ఆ తర్వాత తెలిసి తెలియక చేసే ప్రతి చిన్న అపరాధమునకు పాపముకు కూడా మనకి క్షమాపణ కలగాలి అంటే ఒక కండిషన్ ఉంది. అది ఏంటంటే మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఏముంటుందంటే, చీకటిలో ఉన్న మనలను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన దేవుడు అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము నడిచిన ఎడల యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును. ఇక్కడ రక్షింపబడిన తర్వాత నువ్వు ఏదైనా చిన్న పెద్ద ఏదైనా పాపము కానీ అపరాధము కానీ తెలిసి తెలియక నువ్వు చేసినా, తెలిసి చేసినా తెలియక చేసినా సరే నీకు క్షమాపణ కలగాలి అంటే దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు లోకంలోనికి వచ్చిన గాని వారి క్రియలు చెడ్డవైనందున వారు ఆ వెలుగును గుర్తించలేదన్నమాట. ఇంకొక చోట రాయబడి ఉంటుంది ఏంటంటే, వారు చీకటి క్రియలు చేస్తున్నారు కాబట్టి ఆ చీకటి క్రియలు బయలుపడుచు బయలుపడతాయి కాబట్టి వెలుగులోనికి వస్తే ఆ చీకటి క్రియలు బయలుపడతాయి కాబట్టి వారు వెలుగునొద్దకి రారు అని చెప్పబడుతుంది. అయితే ఒకసారి నువ్వు వెలిగింపబడిన తర్వాత యేసుక్రీస్తు రక్తంలో కడగబడి నువ్వు దేవుని యొక్క వెలుగులోనికి వచ్చిన తర్వాత నువ్వేదైనా అపరాధము పాపం చేసిన ఎడల నీకు పాప క్షమాపణ కలగాలి అంటే నువ్వు ఒక్కటే నిశ్చయించుకోవాలి. రక్షింపబడిన తర్వాత ఆయన వెలుగులో ఉన్న ప్రకారం నీవు ఆయన వెలుగులో నడిచిన ఎడల నువ్వు తెలిసి నువ్వు ఒకవేళ పాపంలో పడిపోయినప్పటికీ కూడా ఆయన యొక్క రక్తము ప్రతి పాపము నుండి కూడా నిన్ను పవిత్రురాలుగా పవిత్రుడిగా చేస్తుంది అనమాట. ఇంకా యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం ఏం చేస్తుందంటే హెబ్రీయులు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారముగా క్రీస్తు రక్తము మనము నిర్జీవ క్రియలను విడిచి దే జీవం గల దేవుని సేవించుటకు మన మనస్సాక్షిని శుద్ధి చేస్తుందంట. మనం ప్రతి ఆదివారం తీసుకునే బల్ల ఆరాధన యేసుక్రీస్తు శరీరానికి సాదృశ్యమైన ఆ రొట్టెలోను, యేసుక్రీస్తు యొక్క రక్తానికి సాదృశ్యమైన ఆ ద్రాక్ష రసంలోను మనం పాలు పంపులు పొందుతున్నప్పుడు మన మనస్సాక్షికి ఆ రక్తము, ఆ శరీరము, ఆ యొక్క రక్తము మన మనస్సాక్షికి శుద్ధి కలుగజేస్తుందంట. బైబిల్ వాక్యం చెప్తుంది ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను, సేవించవలెను అని చెప్తుంది. మన మనస్సాక్షి సరిగ్గా ఉంటేనే మనము దేవునితో సరిగ్గా ఉండగలమండి. మన మనస్సాక్షి మన మీద నేరారోపణ చేస్తూనే ఉంటుంది. ఏ ఏ నేరారోపణ మనస్సాక్షి నీ మీద చేయకపోతే నువ్వు దేవునితో సరైన సంబంధాన్నే కలిగి ఉన్నావు అనమాట. ఏ నీ మనస్సాక్షి ఎప్పుడు అయితే సరిగ్గా ఉంటుందో అప్పుడే జీవం కలిగిన దేవునితో నీవు నిర్జీవ క్రియలను విడిచిపెట్టి సరైన సంబంధాన్ని కలిగి ఉంటావు. కాబట్టి నీ మనస్సాక్షి ఎప్పుడైతే శుద్ధిగా ఉంటుందో దేవునితో మంచి సహవాసాన్ని నీవు ప్రతిదినము కూడా అనుభవించగలుగుతావు. కాబట్టి యేసు యొక్క యేసుక్రీస్తు యొక్క రక్తము మరొక పని ఏం చేస్తుందంటే మన మనస్సాక్షిని ఎప్పటికప్పుడు శుద్ధి చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం ఏం చేస్తుందంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనంలో ఏముంటుందంటే, మన పాపముల చేత గాని, మన అతిక్రమముల చేత గాని, మన దోషక్రియల చేతకే గాని, మనము ఆజ్ఞను అతిక్రమించుట చేతనే గాని, దేవునికి ఇష్టలుగా ఉండని కారణం చేత దేవునికి మనము పూర్తిగా దూరస్తులం అయిపోయాము. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి తనతో అన్యోన్య సహవాసం గలవారమే ఉండాలని దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. గాని మనము చేసిన పాపముల నిమిత్తము, దోషముల నిమిత్తము, అతిక్రమముల నిమిత్తము ఆయనతో ఉన్న సంబంధాన్ని మనం కోల్పోయి దూరస్తులుగా ఆయనకి వెళ్ళిపోయామన్నమాట. అలా దూరం అయిపోయిన మనల్ని ఈ యొక్క క్రీస్తు రక్తము తండ్రి అయిన దేవునికి సమీపస్తులుగా చేస్తుందన్నమాట. కాబట్టి దూరస్తులైన మనల్ని సమీపస్తులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము మనకి ఉపయోగపడుతుంది. యేసు ప్రభువారి యొక్క రక్తము పాపాన్ని క్షమిస్తుంది, అపరాధములు క్షమిస్తుంది. ఆయన పరిశుద్ధమైన వస్తువులను అపవిత్రపరిచిన అది అపరాధముగా ఎంచబడుతుంది. ఈ కొత్త నిబంధనకు వచ్చేసరికి మన దేహమే ఆయన ఆలయమై ఉంది. మన దేహము ఆపాదమస్తకం ఆయన ఆలయమై ఉంది. కాబట్టి ఏ వ్యక్తి అయితే దేవుడు తనలో ఉన్నాడని గ్రహించుకోక, తన దేహము దేవుని ఆలయం అని తెలుసుకోక తన దేహం ద్వారా దేవుని అపవిత్రపరుస్తాడు, వారు అపరాధిగా ఎంచబడతాడు. ఆ అపరాధాలకు కూడా దేవుడు క్షమాపణ యేసుక్రీస్తు రక్తం ద్వారా కలిగిస్తున్నాడు. మరొకటి, యేసుక్రీస్తు రక్తం మనల్ని నీతిమంతులుగా చేస్తుంది. అంత మాత్రమే కాదు, అబ్రహాముకి దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చి ఆశీర్వాదాన్ని ఇచ్చాడో ఆ ఆశీర్వాదం మనము కూడా పొందుకోవడానికి కేవలం క్రీస్తు యొక్క రక్తం ద్వారానే మనం ఆ యొక్క ఆశీర్వాదాల్ని పొందుకోగలుగుతాం అన్నమాట. అలాగే రాబో ఉగ్రత నుంచి మనల్ని తప్పించేది కేవలం క్రీ ఆ యొక్క మనం రాబో ఉగ్రత నుంచి కాపాడబడాలి, రక్షింపబడాలి, భద్రపరచబడాలంటే కేవలం యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడిన వారు మాత్రమే ఆ ఉగ్రత నుంచి తప్పించబడతారు. యేసుక్రీస్తు రక్తం ఇంకా ఏం చేస్తుందంటే మన మనసు దేవునితో మనం నిర్జీవ క్రియలను విడిచిపెట్టి దేవునితో అన్యోన్య సహవాసం గలవారమై అవ్వడానికి మన మనస్సాక్షిని ఎప్పటికప్పుడు కూడా యేసుక్రీస్తు యొక్క రక్తము శుద్ధి చేస్తుంది. అలాగే యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా మాత్రమే మునుపు తండ్రి అయిన దేవుడికి దూరస్థులమైపోయిన మనము తండ్రి అయిన దేవునికి మరల సమీపస్థులము అయ్యామన్నమాట. ఇంకా యేసుక్రీస్తు యొక్క రక్తము హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారంగా చూసుకుంటే అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, యేసుక్రీస్తు ప్రభువు యొక్క శరీరం అనేది ఒక తెర అనుకోండి. యేసు ప్రభు యొక్క శరీరము ఒక తెర అనుకోండి. ఆ తెర చీల్చబడిన తర్వాత, అంటే చీల్చబడిన తర్వాత రక్తము చిందించబడింది. ఆ తెర చీల్చబడిన తర్వాత రక్తం చిందించబడింది. ఆ రక్తము మనము ఎక్కడికి, ఆ రక్తము మనకి మార్గం చూపిస్తుంది. ఎక్కడికి అంటే నిత్య జీవమునకు మార్గము. కాబట్టి హెబ్రీయులు రాసిన పత్రిక మరొకసారి మీరు వీలుంటే చదువుకోండి. పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారంగా ఆయన యొక్క రక్తము మనకి ఏంటి అంటే నిత్య జీవమునకు అది మాత్రమే మార్గమై ఉంది. యేసుక్రీస్తు యొక్క రక్తము నిత్య జీవానికి మార్గము. ఎందుకంటే ఆయన శరీరం అనే తెరను చీల్చడం ద్వారా రక్తాన్ని చిందించి ఆ యొక్క రక్తం ద్వారా దేవుడు నిత్య జీవాన్ని మనం చేర్చుకోవడానికి చేరడానికి తన మార్గాన్ని, తన రక్తం ద్వారా నిత్య జీవం మనం చేరడానికి శరీరం అనే తన యొక్క తెరని చీల్చి దేవుడు తన రక్తం ద్వారా మార్గాన్ని ఏర్పాటు చేశారనమాట. ఇంకా ఇంకా ఆయన యొక్క రక్తం ఎలాంటిదంటే జయమునిచ్చే రక్తము, మరణాన్ని జయించే రక్తం. మనిషికి మొదటి మరణం ఉంటుంది, రెండవ మరణం ఉంటుంది. అయితే మనం మొదటిసారి ఇక్కడ మరణించుతాం, కానీ రెండవ మరణం కూడా మనకు ఉంటుంది. ఆ మరణాన్ని జయించగలగడానికి కేవలం నీకున్న ఆధారం ఏంటి అంటే యేసు ప్రభు వారి యొక్క రక్తము మాత్రమే. అలాగే పరమును చేర్చే మార్గ రక్తము ఆయనది. ఎందుకంటే యోహాను రా యోహాను పత్రికలో యోహాను సువార్తలో రాయబడి ఉంటుంది ఏంటంటే నా రక్తం తిని, చూద్దామండి, యోహాను రాసిన పత్రిక ఆరో అధ్యాయం యాభై మూడు యాభై ఆరు వచనాల దగ్గర చదువుకుంటే ఏముంటుందంటే, నా రక్తం తిని నా యొక్క శరీరం తిని నా యొక్క రక్తం త్రాగువాడు నిత్య జీవము గలవాడు, నా యొక్క శరీరం తిని నా రక్తం త్రాగువాడు అంత్య దినమున నేను వానిని లేపుదును. మనం ఈ ఊరికి తినట్లేదండి. ప్రతి మొదటి ఆదివారం కానీ లేదా ప్రతి ఆదివారం కానీ ఆయన మన కొరకు చేల్చబడిన ఆయన శరీరానికి సాదృశ్యమైన రొట్టెలోను ఆయన యొక్క రక్తానికి సాదృశ్యమైన ప ద్రాక్ష రసంలోను మనం ఊరికే పాలు పంపులు పొందడం లేదు. ఆయన యొక్క రక్తము మనల్ని నీతిమంతులుగా చేస్తుంది, ఉగ్రత నుంచి కాపాడుతుంది, ఆయనతో మనస్సాక్షిని శుద్ధి చేసి ఆయనతో అన్యోన్య సహవాసం గలవారిగా మనల్ని చేస్తుంది, నిత్య జీవం గలవారిగా మనల్ని చేస్తుంది. అంత ఎవరైతే ఆ యొక్క ఆయన యొక్క శరీరంలోనూ ఆయన యొక్క శరీరంలోను రక్తంలోను పాలు పంపులు తీసుకుంటూ ఉంటారో, ఆయన రాకడ వచ్చేంత వరకు ఎవరైతే ఆయన యొక్క శరీరంలో రక్తంలో పాలు పంపులు తీసుకుంటూ ఉంటారో వారిని దేవుడు అంత్య దినమందు లేపుతాడంట. అంత మాత్రమే కాదు, ఎవరైతే మనము బా మనం బల్ల తీసుకునేటప్పుడల్లా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే నా శరీరం తిని నా రక్తం త్రాగుతున్నారో వాని యందు నేనును నా యందు వారును ఉన్నారని యేసుప్రభు చెప్తున్నారు. కాబట్టి రక్తము శరీరం, ఆయన శరీరమును ఆయన రక్తం తీసుకున్న మనలో ఆయన నిశ్చయముగా ఉండి ఉన్నాడు. ఆయన మనకి నిత్య జీవం అనుగ్రహించు దేవుడు. ఆయన యొక్క రక్తమును ద్వారా మాత్రమే మనకు నిత్య జీవము, ఆయన యొక్క రక్తము ద్వారా మాత్రమే, ఆ శరీరం తిని ఆ రక్తం త్రాగుట ద్వారా మాత్రమే దేవుడు మనల్ని అంత్య దినమున లేపుతారనమాట. ఇంకొక మాట యేసుప్రభు ఏం చెప్తారంటే, నా శరీరం తిని నా రక్తం త్రాగకపోతే మీలో మీరు జీవం గలవారు కారు అని చెప్తారనమాట. మనకి పాత నిబంధన, క్రొత్త నిబంధన అని రెండు నిబంధనలు ఉన్నాయండి. పాత నిబంధన మొత్తము కూడా చూసుకుంటే, బైబిల్ గ్రంథం అంతా చూసుకుంటే మొత్తం నలభై మంది రాశారండి. నలభై మందిలో ముప్పై తొమ్మిది మంది యూదా జనాంగమే, ఒక్క వ్యక్తి మాత్రమే అన్యుడు, ఆయన కూడా లూకా అనమాట. ఇరవై వృత్తులకు సంబంధించిన వారు బైబిల్ గ్రంథాన్ని రాశారు. పది రకాల వేరు వేరు ప్లేస్లో ఉన్నవారు ఈ బైబిల్ గ్రంథాన్ని రాశారనమాట. బైబిల్ గ్రంథంలో జ్ఞానం ఉంది, హిస్టరీ ఉంది, అంటే చరిత్రలో ఏం జరిగింది అనేది ఉంది. జ్ఞా ఒక యవ్వనస్తుడికి కావాల్సిన జ్ఞానం ఉంది. ఒక భార్య భర్తలకి సంబంధించిన కాన్వర్జేషన్ ఎలా ఉండాలి, ఎలా వారిద్దరి మధ్య ప్రేమ ఉండాలి అని చెప్పే ప్రసంగి గ్రంథం ఉంది, అని చెప్పే పరమగీతాలు ఉంది. జ్ఞానం చెప్పే ఆ సామెతలు ప్రసంగి ఉన్నాయి. మొత్తం పాత నిబంధన మొత్తం చూసుకుంటే ఆది కాండం నుంచి మలాకీ వరకు మొత్తం జరిగిన చరిత్ర అంతా కూడా ఉంటుంది. భవిష్యత్తును గురించి ఇన్ఫర్మేషన్ కూడా బైబిల్లో ఉంటుంది. అనేక ప్రవచనాలు యేసుప్రభు పుట్టిన తర పుట్టక ముందు పుడతారని, చనిపోతారని, మరలా మరణించి లేస్తారని అనేక ప్రవచనాలు ఎలా అయితే నెరవేరాయో, ఆయన రాబోతున్నాడని, వస్తామని, మరలా మనకు కొత్త ఆకాశం కొత్త భూమి ఎలా ఏర్పడుతుంది, ఆయనతో యుగ యుగాలు ఎలా ఉండబోతున్నాము అని ముందే భవిష్యత్తును గురించి తెలిపిన విషయాలు బైబిల్ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో ఇంకా ఎక్కువ స్పష్టంగా మనం చదువుకుంటాం అన్నమాట. ఈ విధంగా బైబిల్ గ్రంథము ఎందుకు చదువుతున్నామంటే, మనం బైబిల్లో దేవు బైబిల్లో ఇన్ని విషయాలు దేవుడు మన కొరకు పొందుపరిచి ఉన్నాడు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఇద్దరు పక్కన పక్కన కూర్చొని నువ్వు ఇది రాయి, నేను ఇది రాస్తానని చెప్పుకొని ఈ బైబిల్ రాసింది కాదు. ఒక వ్యక్తి ఈ బైబిల్ రాశాడని మనం చెప్పలేము. ఎందుకంటే బైబిల్ పేరే పరిశుద్ధ గ్రంథం అండి. ఒక్కొక్క వ్యక్తిని దేవుడు తన ఇష్టానుసారంగా, తన చిత్తానుసారముగా వేరు వేరు ప్రదేశాల నుంచి వేరు వేరు మనుషులను వేరు వేరు సమయములలో దేవుడు వారిని ఆత్మ ఆవేశము చేత తన ఆత్మతో నింపి ఆయన వాక్య ఆయన వాక్యాన్ని రాపించారండి. కాబట్టి పరిశుద్ధాత్ముడు రాయించిన ఈ వాక్యమును, ఈ బైబిల్ గ్రంథముని మనం ఏమని పిలుస్తున్నామంటే పరిశుద్ధ గ్రంథం అని పిలుస్తున్నాము. కాబట్టి ఈ విధంగా యేసుక్రీస్తు యొక్క రక్తము మనల్ని పవిత్రులుగాను, పాపం నుంచి క్షమించి, అపరాధములను క్షమించి, నీతిమంతులుగా చేసి ఆశీర్వాదాలకి కారణమవుటకు కృప చూపుతుంది. యేసుక్రీస్తు రక్తం ఉగ్రత నుంచి మనల్ని కాపాడుతుంది. యేసుక్రీస్తు రక్తం ఆయనతో అన్యోన్య సహవాసం గల వారికి మన మనస్సాక్షిని ఎప్పటికప్పుడు శుద్ధి చేస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు యొక్క రక్తంను తిని త్రాగువాడు, శరీరమును తిని ఆయన రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు. ఆ వ్యక్తి అందు ఆయన ఉంటాడు. ఆ వ్యక్తిని దేవుడు అంత్యదినమందు లేపుతారు. మన యొక్క బైబిల్ గ్రంథంలో పాత నిబంధన, క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన ఎలా ఏర్పడిందంటే ఆయన యొక్క రక్తము ద్వారా ఏర్పడిన నిబంధన అది. అందుకే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై వచనంలో ఏం చేస్తా ఏం చెప్తారంటే, గిన్నె ఆయన భోజనం అయిన తరువాత గిన్నెను పట్టుకొని మీ కొరకు చిందించబడుతున్న నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన. మత్తయి సువార్తలు ఇరవై ఆరో అధ్యాయంలో కూడా ఉంటుంది. ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము అంటారనమాట. ఆయన రక్తము ద్వారా కొత్త నిబంధన అనేది దేవునికి మనకి మధ్య దేవుడు ఏర్పాటు చేశాడు కాబట్టి దానికి కొత్త నిబంధన అని కూడా మన పేరు రావడం జరిగిందనమాట. అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో మాత్రమే ఎందుకు క్షమాపణ ఉంటుంది? ఆయనే రక్షకుడు ఏంటి? ఆయనే రక్షిస్తాడంటే అవును, బైబిల్ గ్రంథంలో దేవుడు నొక్కా నుంచి చెప్తున్నాడు ఏంటంటే, అవును నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడని ఆయన చెప్తున్నాడు. మరొక మాట ఆయన ఏం చెప్తున్నాడంటే కీర్తన గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చెప్తారు ఏంటంటే, రక్షణ యెహోవాది మాత్రమే. నీవు ఏ దేవుడు ఇక్కడ రక్షణ ఇవ్వలేరా? ఇంతమంది దేవతలు దేవుళ్ళు అని పిలువబడుతున్నారు కదా, యేసు ప్రభు వారిని ఎందుకు నమ్మాలి? ఎందుకు ఆయన మమ్మల్ని రక్షిస్తాడా ఏంటి అని అడిగితే, అవును ఆయనే మిమ్మల్ని రక్షిస్తాడు, ఎందుకంటే ఈ రక్షణ యెహోవాది అని చెప్తున్నాడు. నేనే దేవుడను, నేను తప్ప వేరొకటి దేవుడు లేడంటున్నాడు. నేను నేనే దేవుడను, నేను నేనే యెహోవాను, నేనే రక్షించువాడను అని చెప్తున్నాడు. అలాగే యెషయా గ్రంథం ముప్పై నలభై మూడు అధ్యాయం పదకొండవ వచనంలో కూడా నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు, ప్రకటించువాడను నేనే, రక్షించువాడను నేనే, దాన్ని గ్రహించు గ్రహింపజేయవాడను నేనే అనే వాక్యలేఖనంలో దేవుడు స్పష్టంగా బోధించాడు అనమాట. కాబట్టి భూమి మీద ఉన్న పరలోకమందున్నవే గాని భూలోకమందున్నవే గాని ఏ నామం వలన కూడా మనకి క్షమాపణ గాని మనకి రక్షణ గాని కలుగదు. కేవలం యేసుక్రీస్తు యొక్క నామము ద్వారా మాత్రమే మనకి రక్షణ, విమోచన, పరలోక రాజ్య ప్రవేశము కలుగుతుంది. ఎందుకంటే ఆయనే సెలవిచ్చాడు, నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ఏ ధైర్యంగా ఉంటాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగిన వాడే దేవుడు అని నేను నమ్ముతానండి. కాబట్టి ఆయన తాను ఉన్న ఆయన పేరు ఏంటంటే నేను ఉన్నవాడను అనువాడను. ఆయన చెప్తున్నాడు, నేను యెహోవాను, నేనే రక్షకుడను, నేను ప్రకటించువాడను, నేనే దాన్ని గ్రహింపజేయగలిగిన వాడను నేనే, నా వలనే మీకు రక్షణ కలుగుతుంది, నేనే మీకు రక్షణ ఆధారం అని కూడా కీర్తన గ్రంథము ముప్పై ఏడో అధ్యాయంలో కూడా ఉంటుందన్నమాట. ఇంకా క్రీస్తు యొక్క రక్తం మనకి ఏం చేస్తుందంటే కొలస్సీలు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం మనం చూసుకుంటే, మనము పాపం చేసిన తర్వాత దేవుడు మనుషులతో మాత్రం మనుషులు మాత్రమే దేవునితో సంబంధాన్ని కోల్పోలేదు. అవి భూలోకమందునవైనను పరలోకమందునవైనను ఏవైనను కూడా దేవునితో సంబంధాన్ని, సమాధానకరమైన పరిస్థితుల్ని దూరపరిచేసుకున్నాము. మరలా వాటిని సమాధాన పరుచుకోవడానికి తండ్రి యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని చిందించవలసి ఉంటుంది. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో క్రీస్తు క్రీస్తు రక్తము ద్వారా అన్నిటినీ అనగా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటిని సమాధాన పరుచుకుని వలనని తండ్రికి అభిష్టమాయను. అంటే యేసుక్రీస్తు రక్తం ద్వారా తండ్రి అయిన దేవుడు భూలోకమందున్న వాటిని పరలోకమందున్న వాటిని ఆయనతో సమాధాన పరుచుకో కాపాడుకోవాలనుకున్నారు. ఇంకొక అయితే ఆఖరిగా యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడిన వారిని మనం సంఘంగా చెప్తున్నాము. ఆ సంఘం అంతా కూడా యేసుక్రీస్తు యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉంది. ఆ సంఘం అంతటికి శిరస్సు యేసుక్రీస్తు ప్రభు వారిగా ఉన్నారు. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది ఏంటంటే, మీరు వెండి బంగారముల చేత కొనబడలేదు కానీ అమూల్యమును నిష్కలంకమును నిర్దోషమును పవిత్రమైన యేసుక్రీస్తు యొక్క రక్తముతో మీరు కడగబడి ఉన్నారని చెప్తున్నారు. అలా కడగబడి ఉన్న రక్తము ద్వారా ఆయన యొక్క స్వరక్తం ఇచ్చి కొన్నాడంట మనల్ని. ఆ స్వరక్తం ఇచ్చి కొన్న మనల్ని ఒక సంఘంగా ఏర్పాటు చేశాడు. ఆయన రక్తం ఇచ్చి కొన్న మన మీద, ఆయన రక్తం ఇచ్చి కొన్న మన మీద ఒక అధ్యక్షులు వారిని దేవుడు ఏర్పాటు చేశారు. కానీ కాపర్లైన వారు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు తన స్వరక్తం ఇచ్చి కొన్న సంఘాన్ని, కొన్న మనుషులను దేవుడు నీ దగ్గరికి చేర్చి వారి మీద నిన్ను కాపరిగా అధ్యక్షుడిగా ఉంచాడు. కాబట్టి ఆయన ఒకరోజు నా స్వరక్తం ఇచ్చి కొన్న నా ప్రజలను, నా మనుషులను నువ్వు ఎలా కాసావు అని ఒక కాపరిని ఖచ్చితంగా దేవుడు అడిగే పరిస్థితి ఉంది. ఒకరొక రోజు ఆయన తీర్పు దినమున నిన్ను ఆ విషయంలో ప్రశ్నిస్తారు. తీర్పు నువ్వు ఒకవేళ మంచిగా వారిని కాచినట్లయితే, మంచిగా ఒక కాపరిగా వారిని కాచినట్లయితే దేవుడి దగ్గర మెప్పు బహుమానములు నువ్వు పొందుకుంటావు. లేదంటే సే మీరు మరి నిశ్చయంగా సేవకులు కాకుండా చూసుకునుడి, ఎందుకంటే సేవకులకి మరీ కఠినమైన తీర్పు ఉంటుందని వాక్యం మనం చదువుకుంటాం. కాబట్టి సేవకులైన వారు ఆయన యేసుక్రీస్తు యొక్క రక్తం స్వరక్తం ఇచ్చి కొన్న సంఘాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. అలాగే హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఆఖరి మాట చెప్తున్నానండి. హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఏంటంటే, కృప మన పరిశు మనల్ని పరిశుద్ధ పరిస్థితి మనల్ని పరిశుద్ధపరుస్తూ మన అపవిత్రతను తొలగిస్తూ కృపకి కారణమైన ఆ పరిశుద్ధుని యొక్క యేసుక్రీస్తు రక్తాన్ని వారు ఆ రోజుల్లో ఆ విలువని ఎరుగక పాదములతో తొక్కి ఆయనను తిరస్కరించారండి. అయితే మనకి ఈ రోజుల్లో వివిధ రకాలుగా అది బైబిల్ గ్రంథం ద్వారా కానీ, ఇతరుల వ్యక్తుల ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ, లేదా మెసేజ్ల ద్వారా, లేదా సువార్త సభల ద్వారా కానీ ఏదో ఒక విధముగా ఆయన యొక్క రక్తమే మనకి పాప క్షమాపణ, ఆయన ద్వారానే నిత్య జీవము, ఆయనే మన రక్షకుడు అని ఎంతగానో ప్ర అనేక చోట్ల పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని ప్రచురింపజేస్తున్నాడండి. అయినా కూడా మనము కూడా ఆ రోజుల్లో వారు తిరస్కరించిన రీతిగా మనము కూడా ఈ రోజుల్లో తిరస్కరిస్తే, కూడా అలా తిరస్కరించిన వారమైతే మరీ ఎక్కువ దండనకు మనం పాత్రులం అవుతాం కదా అని హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో రాయబడి ఉంటుందన్నమాట. కాబట్టి నిజమే కదండి, ఆ రోజుల్లో వారికి తెలిసి తెలియక చేశారు. మనం ఈ రోజు ఖచ్చితంగా తెలిసే ఆ రక్తాన్ని తృణీకరిస్తున్నాం. యేసుక్రీస్తు యొక్క రక్తము మన కొరకు చిందించబడింది, మన పాపములకు అపరాధములకు క్షమాపణ, మనము నీతిమంతులుగా చేస్తుంది, ఆశీర్వాదాన్ని ఇస్తుంది, ఉగ్రత నుంచి కాపాడుతుంది, మన మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది, దూరస్థులమైన మనల్ని దేవునితో సమీపస్తులుగా ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటుంది. ఇలాంటి విలువైన యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని, ఎందుకంటే ఆయన శరీర ఆయన శరీ ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగడం ద్వారా మనకి నిత్య జీవము కలుగుతుంది. నిత్య జీవమును ఆయన ఇచ్చుటకు అంత్య దినమున మనం లేపడానికి ఆయన రాబోతున్నాడు. ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగు వారిలో ఆయన నిలిచి ఉంటానని చెప్తున్నాడండి. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎడల మనము ఏమైపోతామో కదండి. కాబట్టి యేసుక్రీస్తు యొక్క రక్తము ఈ యొక్క గుడ్ ఫ్రైడే దినాల్లో మీరు తెలుసుకున్నట్లయితే తప్పకుండా ఆయన యొక్క పరిశుద్ధ రక్తము మీ ప్రతి పాపము నుంచి మిమ్మల్ని విమోచించి మిమ్మల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. కోల్పోయిన దేవునితో సహవాసాన్ని మీకు దయచేసి దీ మీ యొక్క దేవునితో మీకు సహవాసాన్ని ఇస్తుంది, మీ జీవితాన్ని కడుతుంది. అది ఆత్మీయంగాను భౌతికంగాను ఆత్మయందును మిమ్మల్ని భౌతికంగాను వర్ధిల్ల చేస్తూ ఆయన నామ మహిమార్థమై ఆయన రాకడ వరకు కూడా మిమ్మల్ని స్థిరముగా మీలో నిలపడానికి యేసు ప్రభువారు ఆయన రక్తాన్ని మీ కొరకు సిద్ధపరిచి ఆ యొక్క సిలువలో ఎదురు చూస్తూ ఉన్నారండి ఉన్నారు. మరి రక్షణ మీరు స్వీకరించడం స్వీకరించకపోవడం అనేది మీ చేతుల్లో ఉంది. దేవుడు ఈ మాటలను మీ మీ వినికిల్లో దీవించునుగాక. ఆత్మ మీతో చెప్పుచున్న మాటను చెవిగలవాడు వినుగాక. ఆమేన్. మహోన్నతుడు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము తండ్రి. మా కొరకు చిందించబడిన మీ అమూల్యమైన పరిశుద్ధమైన నిర్దోషమైన నిష్కలంకమైన పవిత్ర రక్తమును బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఏమాత్రం యోగ్యత లేని ప్రభా, అనర్హులమైన మా కొరకు నీ రక్తాన్ని చిందించి మమ్మల్ని యోగ్యులుగా చేసి మేము దేవునితో కోల్పోయిన సంబంధాన్ని మరలా మీకు మాకు తిరిగి దయచేయడానికి ఇష్టపడినందుకే మీకు వందనాలు యేసయ్య. మమ్మల్ని ఎంతగానో నీవు ప్రేమించి ప్రభా, ఇదిగో నిత్య జీవం మాకు అనుగ్రహించడం కోసమే నీవు పరమును వీడి భూమికి వచ్చి మా కొరకు నీవు చిందించిన మీ పరిశుద్ధ రక్తమును బట్టి మీకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మీకు ఇష్టమైతే తండ్రి, ఎవరెవరైతే ఇప్పుడు ఒకవేళ ప్రభా మీకు ఇష్ట ప్రకారం మీ చిత్త ప్రకారం ఎవరైనా మీ యొక్క రక్తంలో కడగబట్టకి ఇష్టపడుతున్నట్లయితే వారిని దయచేసి ఏ మాత్రము కూడా తృణీకరించక ప్రభా, నీ యొక్క రక్తం చేత వారిని కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి అయ్యా వారికి ఒక వారికి ఒక వారికి వారికి గొప్ప రక్షణను దయచేసి వారికి నిత్య జీవం అనుగ్రహించి ప్రభా నీతో ఉండే భాగ్యాన్ని అయా మాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట బహు వినయముగా ఈ ప్రార్థన మనవులను అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.